అయితే వాళ్ళ నుంచి ప్రాణహాని అయితే ఉంది సార్ ఇప్పుడు కూడా.
నేను మన మన లీగల్ వాళ్ళు అందరినీ అందరి అందరినీ మన లాయర్లను హైకోర్టులో మన లాయర్లు అందరినీ టచ్లో ఉండమని చెప్తాను ఇప్పుడు ఇన్స్టిట్యూట్ అందరితోనూ.
అదే సార్, ప్రాణహాని అయితే ఉంది సార్ వాళ్ళకి. వాళ్ళ సునీతమ్మ సపోర్టు ఎక్కువ ఉంది సార్ వాళ్ళకు, వాళ్ళ తమ్ముళ్ళే కాబట్టి సార్. దాని నుంచి
అందుకే అన్ని రకాలుగా మీకు అసలు మెసేజ్ పంపించడం కోసమే, మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కానీ పార్టీ మొత్తం మీకు సపోర్ట్ గా ఉంటుందనే మెసేజ్ సంకేతం చేయడానికి కోసమే రేపు వారం నేను కూడా వస్తా.
అవును సార్. ఎలా అంటే వాళ్ళ ఇంటి పక్కనే సార్ రోడ్డు ఉండేది. ఎలా అంటే అక్కడి ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలని ఇంటి పక్కనే వెళ్ళాలి సార్. అందుకని ఏదైనా అవును సార్.
అందుకని రేపు వస్తారు రేపు వారం. అందుకని నేను వచ్చే కార్యక్రమం అందరికీ బేసిక్లీ ప్రకాష్, ఉషమ్మ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టినారు అందరి మీద కూడా.
అవునవును సార్.
కాబట్టి ఏదైనా కోర్టులలో ఏదైనా దాంట్లో నుంచి దాంట్లో నుంచి కూడా ఏమేమి ఉన్నాయి జడ్జిమెంట్స్ కూడా అవి కూడా అవి కూడా కోర్టులో కేసులు మనం కూడా రివర్స్ కేసు వేసి మనం కూడా జడ్జిమెంట్ కొంత అనుకూలంగా తెచ్చుకొని వస్తాను.
అవును సార్.
నేను కూడా పరామర్శించడానికి వస్తాను.
సరే సార్. ఎస్ఐ పూర్తి మాకు అగేనెస్ట్ సార్. మనకి ఇక్కడ ఉన్న లోకల్ వైసీపీకి అసలు పూర్తి అగేనెస్ట్గా ఉన్నారు సార్ ఎస్ఐ.
అదే అదే కాదే కావాలని ఇలా ఎస్ఐని పోలీసు వాళ్ళందరినీ ఇలా కావాల్సిన వాళ్ళు చెప్తాను, వీళ్ళతోనే చేయిస్తారు.
వాళ్ళందరినీ. అవును సార్.
తప్పుడు తప్పుడు పనులన్నీ వీళ్ళతోనే చేయిస్తారు.
అవును సార్.
మీరు ఆయన ధైర్యంగా ఉండండి, నేను వస్తా వస్తాను.
సరే సార్. సరే సార్. సరే సార్. Okay sir.